Hi all, welcome back to my channel Trishvi Raj. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఏంటి పూజ చేస్తున్నాను అనుకుంటున్నారా? మాకైతే పండగ స్టార్ట్ అయిపోయిందండి. అంటే మా అమ్మమ్మ అందరిమీ పండగ మనం ఫెస్టివల్ ఎలా చేసుకుంటామంటే భోగి పండగ భోగి, సంక్రాంతి వాళ్ళు సంక్రాంతి, కనుమ పండగ కనుమ వాళ్ళు చేసుకుంటారు. కానీ మా అమ్మమ్మ వాళ్ళది కనుమ పండగ మాట. ఒక వారం రోజుల ముందే మంగళవారం రోజే అన్నీ పెట్టేస్తారన్నమాట. పూజ చేసి ఇంకా మనం బట్టలు అవి పెడతాం కదా పెద్దలకి, అవన్నీ బట్టలన్నీ ఇంకా ఒక వారం రోజుల ముందే పెట్టేస్తారు. అదే ఈ పండగ మాది స్టార్ట్ అయిపోయింది. నేనేమంచో పూజకి అన్నీ సిద్ధం చేస్తున్నాను. అమ్మమ్మకి మరి ఏజ్ అయిపోయింది కదా, మనం అన్నీ సిద్ధం చేసి దీపం అది పెట్టేస్తే అప్పుడు పేరు చెప్పి బట్టలు పెడతారు. పెద్దోళ్ళకి బట్టలు పెట్టేసి కొబ్బరికాయ అది కొట్టి దండం పెట్టుకుంటారు అంతే. మొత్తం అంతా మనం మరి ఏజ్ అయిపోయింది కదా, ఆవిడ చేసుకోలేరు కదా, మనమే అన్నీ చేయాలి. ఎక్కువ నేను చిన్న చెల్లి చేస్తాం. కొంచెం చిన్న చెల్లికి హెల్త్ అంతగా బాగాలేదని చెప్పి తను పాపం కొంచెం లేటుగా లేచింది. అందుకే నేను పట్టుకున్నాను పనులన్నీ. మరీ ఎక్కువ లాగ్ లాగ్ అయిపోద్దని చెప్పి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను నేను మొత్తం అంతా. దేవుడికి కింద అంటే మనం చనిపోయిన వాళ్ళకి కదా, పెద్దోళ్ళకి పెడతాం కదా, బట్టలు పెడతాం కదా పెద్దలకి, అందుకే అది కిందన పెడుతున్నాను అనమాట. పైన దేవుళ్ళకి పెట్టి కిందన బట్టలు పెద్దోళ్ళకి పెడుతున్నాం అన్నమాట. అందుకనే కిందన అలా పూజ చేయాలంటే మినిమం మరి ఆ మాత్రం అలంకరణ ఉండాలి కదండి. అందుకే ముగ్గు వేస్తున్నాను, బుట్టలు అవి పెట్టేసుకున్నాను, ముగ్గు వేస్తున్నాను. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ చూడండి, అన్నీ అలా సర్దేసుకుంటున్నాను. కింద పువ్వులు అవి ఇంకా మనం ఏమేమి తెచ్చుకున్నామో అవన్నీ సర్దుకుంటున్నాను. మా అమ్మమ్మల అత్తగారంట మధ్యాహ్నం 3 అయిపోయేదట పూజ చేసుకున్నప్పటికి. మా అమ్మమ్మ చెప్తుంది, మా అత్త పెట్టేటప్పటికి 3 అయిపోయేదమ్మా అనేసి. మేము పెట్టేటప్పటికి ఆల్మోస్ట్ 11:30, 12, 12:30 అలా అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ పొంగడాలు అవి <laughs> వెయ్యాలి కదా, దానికి టైం తీసుకుంటుంది. అమ్మమ్మ ఏంటంటే ప్రతి సంవత్సరం పొంగడాలు వేసినా ఇంకా పరమాన్నం ఆ రెండు పంచుతారన్నమాట. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు, మేము మాతోనే పంచించేవారు, ఇంటింటికి వెళ్ళి పంచేవాళ్ళమి. ఇప్పుడు కూడా అమ్మమ్మ అలాగనే పంచుతారన్నమాట. అందుకే కొంచెం పరమాన్నం అది ఎక్కువ వండి పొంగడాలు అవి కొంచెం ఎక్కువగా చేస్తామన్నమాట. చూడండి, అలా ఏదో సర్దాను. బాగా అనిపించిందా మీకు? బాగా కనిపిస్తుందా?
నాకు వచ్చినట్టు ఏదో అలా సర్దేశాను, దేవుడికి సిద్ధం చేశాను మొత్తం. ఇంకా అన్నీ నైవేద్యం అన్నీ పెట్టేసిన తర్వాత కదా మనం ఇంకా హారతి అది ఇవ్వాలి, దీపం అది పెట్టేసి హారతి అది అప్పుడు కదా ఇవ్వాలి. అందుకనే కొంచెం వంటలన్నీ అవ్వాలి కదా, అందుకనే కొంచెం లేట్ అయ్యింది పూజ చేయడం. ఇంకా నేను నూనె పోసి ఒత్తులేసి ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అన్నీ సిద్ధం చేసేసాను. అమ్మమ్మ ఇలా దీపం వెలిగించడం ఒక్కటే ఉంది. ఈలోపు పరమాన్నం కూడా వండడానికి నేను బియ్యం అది పొయ్యి మీద పెట్టేసుకున్నాను. అటు సైడ్ ఏమంటే పాలు మరబెడుతున్నాను. ఆల్మోస్ట్ ఇది అన్నం ఉడికిపోయింది, బెల్లం వేసేసుకుంటున్నాను. అంటే అన్నీ ఇంకా చూపించలేకపోయాను అనమాట. ఇప్పటికే ఇంకా అటు సైడ్ సర్దడం, ఇటు సైడ్ చేయడం, ఇంకా అలా అలా ఏదో ఏదో షూట్ చేశాను. ఆల్మోస్ట్ పరమాన్నం అయితే నేను ఇలా వండుతాను. ఫస్ట్ మామూలుగా రైస్ పెట్టేసుకొని, మామూలుగా మనం రైస్ ఎలా ఉడకపెట్టుకుంటామో అలా వాటర్ వేసి రైస్ పెట్టేసుకున్నాను. తర్వాత బెల్లం వేసుకొని అప్పుడు మరబెట్టిన పాలు వేసుకుంటాను నేను. నేనైతే పరమాన్నం చేసే స్టైల్ అయితే ఇలానే చేస్తాను నా స్టైల్లో. అది అలాగ ఇంకా మరుగుతూ కొంచెం బెల్లం మనం చెదక్కొట్టేసుకుంటాం కదా, కొంచెం అయినా ముక్క ముక్కలుగా ఉంటుంది కదా, అది కరిగినప్పటికీ అలా కలుపుతూ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉంటాను. ఆల్మోస్ట్ కలర్ అయితే వచ్చేస్తుంది. నేను ఎప్పుడు ఏమున్నా ఏది ఫెయిల్ అవ్వదు, ఎప్పుడు ఏది ఉన్నా సక్సెస్ అవుతుంది. నాకు ఈ పరమాన్నం ఇంక ఇలాంటివి వచ్చి కానీ ఏదైనా కొత్తగా ట్రై చేసినా సరే ఏదన్నా నేను ఫెయిల్ అవ్వదు. ఫస్ట్ టైం ట్రై చేసినా సరే సక్సెస్ అవుతుంది ఏంటో నా చేత్తోని. యాలకులు పౌడర్ చేసుకొని వేసుకుంటున్నాను. అదైతేనే కదా మంచి ఫ్లేవర్, కానీ అది మనకి మంచిగా టేస్ట్ అది తెలుస్తుంది. యాలకులు పౌడర్ వేసేసుకున్నాను, వేసుకొని కలుపుకుంటున్నాను. ఆల్మోస్ట్ కలర్ కూడా వచ్చేస్తుంది చూసారా. బెల్లం అయితే చాలా ఎక్కువ వేసుకున్నాను. స్వీట్ ఎంత ఎక్కువ తిన్నాలో అంత ఎక్కువ బెల్లం వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ మనం ఏ స్వీట్ తయారు చేసినా చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. ఎలాంటి స్వీట్ తయారు చేసినా చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ కొంచెం మారుద్ది మాట, నా ఉద్దేశం. ఎవరికి ఎలా నచ్చితే అలా చేయండి, ప్రాబ్లం ఏం లేదు. నేనైతే అలానే చేస్తాను. అది ఎంత చిన్న తపల్లా కనిపిస్తుంది కానీ చాలా ఎక్కువే పరవన్నం ఉండాను నేను. చాలా పెద్దది డేక్సాలో ఉండనమాట. ఇంకా ఎలా కనిపిస్తుంది, మంచి కలర్ వస్తుంది కదా, అలా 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 చూస్తూ చూస్తూ కలర్ వచ్చేస్తుంది కదా.
ఇంకా కలుపుకున్నాను కదా నేను యాలకుల పౌడర్ వేసుకొని, ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేపుకొని నెయ్యిలోని, నెయ్యితో పాటు ఇంకా మనం దాంట్లో వేసేసుకోవడమే, తెలుసు కదండి మీకు. జీడిపప్పు వేసుకుంటున్నాను కొంచెం. నేను జీడిపప్పు వేసేటప్పుడు అంటే మరి హీట్ ఎక్కిపోయింది, నెయ్యి పెట్టాను కదా, అది నేను తీసే లోపే హీట్ ఎక్కిపోయింది, వేసిన వెంటనే బ్లాక్ అయిపోయింది. నాలా అయితే అంత బ్లాక్గా చేసేయకండి, కొంచెం తెలుసు కదా, మీడియం కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వేసిన వెంటనే అలా బ్లాక్ అయిపోయింది తీసే లోపే. చూడండి అదిగో, మరింత కలర్ అవసరం లేదు, కొంచెం జస్ట్ ఏదో అలా వేపామా లేదా అన్నట్టు వేగితే చాలు. పరవన్నం అందరికీ వండడం వచ్చు కదా, ఎవరో ఉంటారు ఎక్కడో రాలేని వాళ్ళు, వాళ్ళ గురించి చెప్తున్నాను నేను కొంచెం వివరించి. ఎందుకంటే ఏ పూజ చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ పరవన్నం పెట్టాలి కదా మనం. రైస్ బాగా ఎక్కువైపోయిందండి బాబు, పొంగిపోతుంది. ఎంత రెండు అప్పటికి కొంచెం చిన్న తప్పల్లా పెట్టాను, అది సరిపోతే ఇంకొక దాంట్లోకి మార్చాను. ఫ్రీగా ఉండాలి కదా, అడుగు పట్టేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది అని చెప్పి నెయ్యి వేసుకుని జీడిపప్పు వేపాను కదండి. ఆ జీడిపప్పు తీసి అదే నెయ్యిలో మళ్ళీ నేను కిస్మిస్ వేసుకుంటున్నాను. ఇది అయితే కొంచెం బాగానే వచ్చిందిలేండి. అవి మరీ డార్క్ వచ్చేసి, అంటే హీట్ ఎక్కిపోయింది బాగా, ఇలా వేసే లోపే డార్క్ వచ్చింది. ఎంత నెయ్యి అయితే ఉందో దాంతోపాటు దాంట్లో వేసేసుకుంటే అయిపోయింది. ఇవి బాగానే వచ్చాయి కదండి పొంగి, అది మరి బ్లాక్ వచ్చేసాయి అవి హీట్ ఎక్కిపోయిన వల్ల వేసేటప్పటికే బ్లాక్ అయిపోయింది. అగో నేనైతే వేసేసుకుంటున్నాను. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ షూట్ చేయలేదని చెప్తున్నాను కదా. ఇంకా పప్పు, తెల్లపప్పు పెడతారు కదా, అందరికీ తెలిసిందే కదా పండగలో ఏమేమి పెడతారు. తెల్లపప్పు పెడతారు, ఇంకా కలగూర పెడతారు, అన్నం, పరవన్నం, పొంగడాలు మేము వేసేదంటే. ఇంక ఇవన్నీ నేను కూర ఇవన్నీ చేసేది ఇంకా షూట్ చేయలేకపోయాను చెప్తున్నాను కదా. కొంచెం చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, మా అమ్మ హెల్ప్ చేస్తుంది, మనం ఒక్కరమే కాదు, అయినా సరే షూట్ చేస్తూ చేయలేము కదా. నేనేదో అలా చేశాను. మనం ఎంత రేట్ ఎట్టి తీసుకున్న చీరలు, అది కోటి రూపాయలు అయినా సరే, చీరని మొత్తం ఇప్పేసి నాలుగు వైపులు పసుపు పెట్టి, చీర చూడండి నేను ఎలా కుర్చీలా పెడతానో. ఫోల్డింగ్ అయితే దేవుడి మూల పెట్టకూడదు, ఫోల్డ్ ఎలా కుర్చీలా పెట్టి ఏ దేవుడికైతే అదే ఏ పెద్దలకైతే పెడుతున్నామో ఆ పెద్దల పేరు చెప్పి మనం మూల పెట్టుకోవాలన్నమాట. నాలుగు వైపులు పసుపు పెడుతున్నాను. పెట్టేసి అవి కూడా ఏర్పాటు చేసి నేను పక్కన పెట్టుకుంటే మా అమ్మమ్మ వచ్చి పెడతారు. వీడియో మొత్తం మీరు చూడండి స్కిప్ చేయకుండా. మా చెల్లి అయితే కొంచెం లేట్గా లేచిందని చెప్పాను కదా, తను ఫ్రెష్ అయ్యి వచ్చి తను కూడా హెల్ప్ చేసింది, తను కూడా చేసింది. కాకపోతే తన ఫేస్ చూపించలేదు, ఎందుకంటే నైటీలో ఉంది తను, అందుకనే చూపించలేదు. ఆల్మోస్ట్ మనం పెద్దలకు పెట్టే ఎక్కువ కాటన్ చీరలు ఇవి అవే కదా పెడతాము.
అవి శారీస్ అయితే మేము షాప్ చేసాము. ఆ షాపింగ్ అయితే నేను షూట్ చేయలేదు, చాలా రష్గా ఉంది, షూట్ చేయడం అవ్వలేదు. అసలు ఏ షాప్ కూడా ఖాళీ లేదు, అస్సలు ఏదో ఫ్రీగా ఇస్తున్నట్టు కొట్టేసుకుంటున్నారు జనాలు. కన్ఫామ్గా మనకైతే దేవుడి మూల పెట్టుకోవడానికి బట్టలు కావాలి. నార్మల్ టైంలో అయితే నచ్చితే తీసుకుంటా, లేకపోతే లేదు. ఈ టైంలో కన్ఫామ్గా తీసుకోవాలి, నచ్చినా నచ్చకపోయినా తీసుకోవాలి, దేవుడి దగ్గర పెట్టాలి కాబట్టి. జనాలు అయితే బాబోయ్, షాప్లోకి వెళ్తున్నాం కానీ ఏదో ఫ్రీగా ఇస్తున్నట్టు అలాగా ఇంకా కొట్టేసుకుంటున్నట్టే జనాలు అయితే అలా పడిపోతున్నారు. అంటే మనం అంటే కొంచెం దగ్గరలో ఉన్నాము, కొంచెం దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకే కంగారు కంగారు పడిపోయి అగో మా అమ్మమ్మ అయితే ఎవరెవరికి పెట్టాలనుకుంటుందో వాళ్ళందరి పేరు చెప్పి అలా పెట్టేస్తుంది. ఫోల్డింగ్ ప్రకారంగా అయితే పెట్టదు, మొత్తం బట్టలన్నీ ఇప్పేసి, అది ఎంత రేట్ ఎట్టుకున్నా అనవసరం, మొత్తం ఫోల్డింగ్ అంతా ఇప్పేసి నాలుగు వైపులు బొట్టు పెట్టి కుర్చీలు పెట్టి పెట్టాలి. చూడండి అక్కడ నేను సైడ్లో పెట్టేశాను, సైడ్లో పెట్టిందే నేను మీకు చూపిస్తాను. అదిగో చాలా పెడుతుంది, ఎవరెవరికో పెడుతుంది, వాళ్ళ అత్తలు ఇంకా పెద్దోళ్ళకి తెలిస్తే కదా, వాళ్ళ అత్త ఇద్దరు అత్తలు అంట ఇంకెవరెవరికో పెడుతుంది అమ్మమ్మ. అన్నీ అలా ఏర్పాటు చేస్తూ చేసుకుంటుంది అన్నమాట. ఇంకా పెడుతుంది, అయిపోలేదు చూడండి, ఇంకా పెడుతుంది, అది అలా పెడుతుంది, ఇంకా దండం పెట్టుకొని పడుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మా పాప కూడా పూజ చేసేది మీరు చూడొచ్చు. మా పాప కూడా పూజ చేసి ఇంకేంటేంటో చేసేస్తుంది. నేనైతే పరమాన్నం అయిపోయింది కదా, ఫస్ట్ పైన దేవుడికి పెట్టేసుకొని కిందన అప్పుడు కిందన పెడతాను. కిందన ఆకులు వేసి పెట్టాలండి. ఇంకా ఆకులు వేసేసుకున్నాను కదా, అలా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి పెడుతూ ఒక్కొక్కటి అయిపోయినవన్నీ పెడతాను. పెట్టిన తర్వాత లాస్ట్లో హారతి ఇస్తుంది అమ్మమ్మ. పరమాన్నం అయితే అయిపోయింది, పరమాన్నం వేసేసుకుంటున్నాను. ఇంకొంచెం పొయ్యి మీద కూర పెట్టినా కూర అవ్వలేదు, అందుకనే నేను ఇంకా మడపలు అంటారు కదా, అందరికీ తెలిసిందే కదా, మడపలు అందుకే వేయలేదు ఇంకా. అంటే మడపలు అంటే అన్నం, పప్పు, కూర. కూర అంటే అన్నీ కలిపిన మాట, కాయగూరలు ఏమేమి ఉన్నాయో అన్నీ కలిపి వండుతారన్నమాట, వండి వేస్తారు. ఇంకా కూర అవుతుందని చెప్పి నేను ఇంకా వేయలేదు, అది కూడా చూపిస్తాను. అదిగో రైస్ అయితే వేస్తున్నాను.
కొందరికి కొన్ని ఉంటాయి కదండి. మా అమ్మమ్మ అయితే ఇలానే పూజ చేస్తుంది. అందుకే మేము ప్రతి సంవత్సరం మాకు అలవాటు అయిపోయి మేము కూడా ఇలానే చేస్తాం అన్నమాట. ఇది అమ్మమ్మల పూజ, ఇంకా అమ్మాలది కాదు. అమ్మాలది భోగి మాట. అమ్మాలది భోగి, భోగి రోజే చేసుకుంటారు. భోగి రోజే మేము చేసుకుంటాము. మా అత్తగారాలది కనుమ పండుగ, కనుమ రోజే చేస్తారు అత్తలు. అమ్మమ్మే వారం ముందు మాట పండగ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా పండగ రోజు, కనుమ పండగ రోజు అమ్మమ్మకి ఇంకేం ఉండదు, అన్నీ ఇప్పుడే కదా. ఈ సంవత్సరం అదృష్టం ఏంటంటే దీపం కూడా నేనే పెట్టేశాను. అమ్మమ్మ అన్నది దీపం కూడా వెలిగించే నువ్వే అనేసి అన్నదనేసి దీపం కూడా నేనే పెట్టేశాను, వెలిగించాను. అలా అయితే ఫస్ట్లోనే వెలిగించేది, అమ్మమ్మ వెలిగిస్తుందని చెప్పి నేను అన్నీ అలా సర్దేసి ఏర్పాటు చేసి ఉంచితే దీపం కూడా నువ్వే వెలిగించేలా అనేసి అన్నదనేసి వెలిగించేశాను. కొంచెం ఏదో నాకు కూడా వచ్చింది పూజ చేయడం, ఏదో వచ్చినట్టు అలా చేస్తాను పూజ. అంటే నేను ఏదైనా వంట విషయంలోనైనా పూజ విషయంలో ఏదైనా నేను ఎవరిని అడగను, నాకు ఎలా వచ్చో అలా చేసేస్తాను అన్నమాట. వంటలైనా పూజలైనా ఏదైనా.
అదిగోటండి కూర కూడా రెడీ అయిపోయింది. అవి అన్నీ అలాగా కలగూర అంటే అన్నీ వేసి ఉండాలన్నమాట. వండేసాను, పెట్టేస్తున్నాను. కూర కూడా వేసేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే 3 మడపలు ఏముంది అలా వేసేసాను నేను. అమ్మమ్మ అయితే కొబ్బరికాయ కొట్టేసుకుంది కదా, నేను ఇవన్నీ వేసుకున్నాను. హారతి అయితే ఇంకా ఇవ్వలేదు, ఎందుకంటే ఇంకా పొంగడాలు బ్యాలెన్స్ ఉంది కదా, అది కూడా నేనే వేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుంది, అది కూడా షూట్ చేశాను. ఏది వేసినా మూడు మూడు సార్లు వేయాలని చెప్తుంది మా అమ్మమ్మ, అందుకనే వేస్తాను అనమాట. అయిపోయింది ఫైనల్గా. ఇప్పుడైతే పొంగడాలు. బయట మాకు ఓపెన్ ప్లేస్ ఉందిలేండి, అది ఆ ప్లేస్లో కర్రలపై పెట్టి వేస్తున్నాను. బెల్లం చెదకొట్టుకుని ఉంచుకున్నాను కదా, బెల్లం పాకం పెట్టుకుంటున్నాను. బెల్లం పాకం పెట్టుకోవడానికి అయితే బెల్లం వేసుకుంటున్నాను. అది పాకం మరీ ముదారుగా అవసరం లేదండి, అరిసెల పాకంలాగా ఏం అవసరం లేదు. అలానే లేతగా కూడా ఉండకూడదు, మీడియంగా. ఇంకా నేను మొత్తం షూట్ చేద్దామనేసి కొంచెం వాటర్ పక్కన పెట్టుకుంటే బెల్లం పాకం అయిపోయిన తర్వాత కొంచెం వేస్తే బెల్లం చిన్న లైట్గా ఇలా లైట్ చిన్నది ఉండలా వస్తే తీసేసుకుంటే సరిపోతుంది. వాటర్ అన్నీ పెట్టుకున్నాను, వచ్చింది కూడా. కాకపోతే అది నేను షూట్ చేయలేదు, ఎందుకంటే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అక్కడ వచ్చింది, చూస్తుంది. అది కొంచెం వేరే వాళ్ళు చూస్తూ మనం షూట్ చేయలేం కదా, అందుకనే చెప్పి ఆగిపోయాను నేను. చూడండి బెల్లం మొత్తం కరుగుతుంది కదా, కరిగేసి మరీ గట్టి పాకం అవసరం లేదు. అరిసెల్లాగా అలా అరిసెలకి పెడతాం కదా పాకం, అలా అయితే అవసరం లేదు. నార్మల్గా బెల్లం కరిగిపోయి కొంచెం మరిగితే చాలు, అయిపోయింది. నాకు ఎలా అయితే పాకం కావాలో అలా వచ్చేసింది. నేను వాటర్ కూడా పక్కన పెట్టుకున్నాను చెప్తున్నాను కదా, షూట్ చేయలేదు ఎందుకంటే మా ఫ్రెండ్ అక్కడ ఉంది నవ్వించేస్తుంది అనమాట, అందుకే నేను తీయలేకపోయాను.
ఒక దిట్టంగా ఉండాలి. ఒక కర్ర పట్టుకొని ఒకరు వేస్తుండగా ఒకరు కలుపుతూ ఉండాలి. కలిపింది నేనే. అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండబట్టేస్తుంది. పొంగడాలు సరిగ్గా రావు, పొంగవు మాట, ఉండలా పట్టేస్తుంది. పొంగడాలు ఎప్పుడు నేనే వేస్తాను. ఇక్కడ వేరే మామ ఉండేది మాట. మా అమ్మ చిన్నప్పుడు ఎప్పుడో వచ్చారంట ఇక్కడికి. ఆ మామ ఉండేవారు. ఆ మామే పొంగడాలు వేసేది మాట. మామ వెళ్ళిపోయిన తర్వాత నేను స్టార్ట్ చేసిన. మామ దగ్గర మామ వేసేటప్పుడు అలా కూర్చుండేవాళ్ళం కదా చిన్నప్పుడు, అలా చూస్తాం కదా ఏదైనా ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళమే. అలాగా నేను చెప్తున్నాను కదా, ఎవరిని ఏది అడగను, ఏదో చూస్తాను, నేను చేయాలనుకుంటే నేర్చేసుకుంటాను అంతే. అప్పుడు నేర్చుకున్నాను, ట్రై చేశాను. నేను చెప్పాను కదా ఆ విషయం కూడా, నేను ఏది చేసినా ఎప్పుడు ఫెయిల్ అవ్వదు, ఫస్ట్ టైం చేసేది కూడా. అప్పుడు పొంగడాలు వేయడం అంటే, అది పొంగడాలు వేయడం అంటే పెద్ద పెద్ద వంటకాలు చేసిన వాళ్ళకి చిన్న విషయమే, రాలేని వాళ్ళకి చాలా పెద్ద విషయం కదా. ఎందుకంటే ఏ మిస్టేక్ అయినా సరే సరిగ్గా రావు, ఇరిగిపోతాయి అన్నమాట, కన్నాలు పడిపోయి ఇరిగిపోవడం అలా అయిపోతుంది అన్నమాట. అందుకే కరెక్ట్గా కలుపుకోవాలి. అందుకే నేను ఒకసారి చూశాను, నేర్చుకున్నాను, వచ్చేసింది. అప్పటి నుంచి నేనే వేస్తాను. మా అమ్మకి రాదు, మా అమ్మమ్మకి కూడా వేయడం రాదు. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చిన్నది వేసుకొని చూశాను. ఇప్పుడు మీ ఎదురుగానే పొంగడాలు కూడా వేస్తాను, ఎలా వచ్చాయో చూడండి, బాగా వచ్చాయి. ఇలాంటి వంటకాలకి ఒక 10 మంది వచ్చి చూసినా ఫెయిల్ అయిపోతాయి అంటారు, రావు ఏమో అన్నందుకైనా చాలా ఎక్కువ మంది చూసారు అనుకోండి, సరిగ్గా రావు అంటారు. ఎవరు చూడకుండానే ఇలాంటివన్నీ వేసుకోవాలి. కొన్ని పిండి వంటకాలు ఉంటాయి కదా, జంతికలని, సునిపాకుండలని, ఏవైనా సరే నలుగురు చూస్తే ఎందుకో, అవును కొంచెం పెద్దలు చెప్పింది నిజమే, నలుగురు చూస్తే వచ్చినా కూడా ఇరిగిపోవడం, కొంచెం ఏడిపించడం, అంటికిపోవడం అలాంటివి జరుగుతాయి. ఎవరికాళ్ళు ఎలా ఉంటే చెప్పలేం కదా, కొన్ని వాటికి కొన్ని కళ్ళు సెట్ అవ్వవు. అందుకనే. కానీ వేసిన వెంటనే బాగానే వచ్చాయి. ఫస్ట్ స్టార్టింగ్ నేను ఎందుకంటే ఎక్కువ వాటర్ కలుపుకోలేదు, అలా ఫస్ట్ ఒక 3 వేసి దేవుడికి అయితే పెట్టేశాను. 3 వేసి దేవుడికి పెట్టేసిన తర్వాత అప్పుడు కరెక్ట్గా వాటర్ అది కలుపుకొని అప్పుడు వేస్తే ఇంకా మరి నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం వేసినా బాగానే వస్తాయి, అలానే వచ్చేసాయి. ఫైనల్గా అయితే బాగానే వచ్చాయి. ఒక 3 వేసేసుకొని దేవుడి దగ్గర పెట్టేసాను. పెద్దగా పొంగలేదు, ఎందుకంటే నేను వాటర్ ఎక్కువ వేసుకోలేదు. ఇలా వచ్చాయి. వాటర్ వేయాలన్నమాట. వాటర్ అంటే కరెక్ట్గా, మరి పలచగా కాదు, కరెక్ట్గా వేస్తే బాగా వస్తాయి, లేకపోతే అరిసిల్లాగా అలా వచ్చేస్తాయి అన్నమాట. ఫస్ట్ దేవుడికి కదా, ఫస్ట్ దేవుడికి వేసేయాలి, ఇంకా హారతి ఇవ్వలేదని చెప్పి వేసేసాను. వేసేస్తే అమ్మమ్మ వేస్తుంది. ఇప్పుడు మా పాప చూడండి, మా అమ్మమ్మ హారతి ఇస్తుంటే అది గంట కొట్టేస్తుంది, ఊపేస్తుంది. ఇప్పుడు వరకు మా పాప ఎందుకు కనిపించలేదంటే అప్పుడు వరకు పడుకోబెట్టేసాం మేము, పడుకుంది. కరెక్ట్గా హారతి ఇచ్చే టైంలో లేచిపోయింది. అదిగో చూడండి గంట పట్టుకుని ఎలా ఊపుతుందో.
అన్ని మాటలు కొంచెం కొంచెం మాటలు అన్నీ ఆడేస్తుందండి మా పాప. మనం ఏది నేర్పించకుండానే అదేంటో మనం మాట్లాడుకునేవి వింటారు కదా, మాట్లాడేస్తుంది. మనం చెప్పేది అర్థమవుతుంది. అక్కడ పెట్టు అంటే పెడుతుంది, తే అంటే తెస్తుంది. ఏమైనా ఎక్కడైనా పడిస్తున్నా అమ్మ ఇక్కడ పడిస్తానని చెప్తుంది. చూడండి ఎలా ఊపేస్తుందో గంట. మా పెద్ద చెల్లి వచ్చి ఇంకొంచెం ఫాస్ట్గా ఊపిస్తుంది అంటే నవ్వేసుకుంటుంది. చూడండి ఊపుతుంది ఇంకన్నా. హారతి తీసుకుంటుంది, మనకు కూడా పెడుతుందండి బాబు. దగ్గరికి ఆ హారతి ఇచ్చే దగ్గరికి పెట్టేస్తుంది. ఇలా పెట్టేసుకొని అది తీసేసుకుంటుంది, మనకి ఇచ్చేస్తుంది. ఫస్ట్ పొంగడాలు వేసాను కదా, అవి కొంచెం పెద్ద సైజ్ వేసాను, అందుకే పొంగట్లేదు అన్నమాట. బరువుకి కిందకి వెళ్ళిపోతున్నాయి, అందుకే కొంచెం సైజ్ తగ్గించుకున్నాను. దానికి అవే పైకి వచ్చేస్తున్నాయి. చూసారా అలా పొంగుతున్నాయి చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను కదా. పొంగడాలు మనం వేసిన వెంటనే దానికి అవే పొంగి పైకి వచ్చేస్తున్నాయి అన్నమాట. కొంచెం సైజ్ తగ్గించుకున్నాను, కొంచెం వాటర్ కూడా కలుపుకున్నాను అనమాట. అందుకు మీకు మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది. పొంగడాలు వేస్తున్న కొలది అవి చిక్కగా అయిపోతుంది, థిక్గా. కొంచెం అలా వాటర్ వేసుకుంటూనే ఉండాలి. చూడండి పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను వేస్తున్నాను, మా చెల్లి తీస్తుంది. ఈ వీడియోలో రెండు పరమాన్నం చేయడం ఎలాగో, పొంగడాలు వేయడం ఎలాగో కూడా నేను చూపించేశాను కదా. రాని వాళ్ళు ఉంటే నేర్చుకోండి, రాని వాళ్ళు మాత్రమే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను కూడా కొట్టేయండి. అవి ఒకదానికొకటి అంటుకుంటుందన్నమాట, అందుకనే చెల్లి అలా తీస్తుంది. వీడియో అయితే ఇది. Bye friends.